మనం అందరం కూడా పచ్చగా ఉంటామనే ఉద్దేశంతో ఇది కేంద్ర ప్రభుత్వం, పూర్తిగా కేంద్ర ప్రభుత్వం పథకం. హండ్రెడ్ పర్సెంట్ మనకి మొక్కలు ఇచ్చి దానికి పోషించడానికి కావాల్సినటువంటి డబ్బులు ఇచ్చి, ఎరువులు ఇచ్చి, ఇన్ని రకాలుగా పనికి ఆహార పథకం ఎంతో అభివృద్ధిగా దేశంలో ఎంతో ముందుకెళ్తుంది ఉపాధి హామీ హామీ పథకం. ఎందుకంటే ఎంతో కూలీలు పెంచారు, పని దినాలు పెంచారు. ఈ విధంగా చేసేటువంటి ఇటువంటి కార్యక్రమానికి మన ఈశ్వర్ సార్ అయితేనేమి, మన అంబిక లక్ష్మీనారాయణ సార్ అయితేనేమి ముందుకుండి మన యొక్క కష్ట మన దీనివన్నీ కూడా తీరుస్తూ, ఎవరైనా ఇంకా అప్లై చేసుకునేటువంటి వాళ్ళు ఉంటే అప్లై చేసుకుని మొక్కలు నాటుకొని అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. అదే విధంగా మా కరటికొండ గ్రామానికి ఒక లక్ష్మీనరసింహస్వామి ఇక్కడ కనపడుతున్నాడు, లక్ష్మీనరసింహస్వామి. ఆ స్వామిని కూడా మా సారు సందర్శించాలని కోరుతున్నాను సభాముఖంగా. ఎందుకంటే ఎంతో అభివృద్ధి చెందుతూ ఆ గుడి కూడా ఇక్కడికే కనపడుతోంది మనకి. అక్కడ కూడా సారు వచ్చి దానికి కావాల్సినటువంటి ఏమైనా మనకి అందుబాటులో చేయాలని చెప్పేసి కోరుతున్నాను గ్రామం తరఫున. తర్వాత మా గ్రామానికి ఇంకా ఎన్నో లోట్లున్నాయి. ఇక్కడ రోడ్లు రహ సరిగా లేవు, ఇరుకుగా ఉన్నాయి. అవన్నీ కూడా కొంత పరిశీలించి సమ్ ఫండ్స్ రిలీజ్ చేయాలని చెప్పేసి సార్ గారు మన గ్రామం తరఫున కోరుతున్నాం. ఈ విధంగా మనం ఎంతో అభివృద్ధి చెందుతూ అన్ని రకాలుగా అన్ని రంగాల్లోనూ ముందుకు పోవాలని చెప్పేసి కోరుకుంటూ సార్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియకుంటూ తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. నమస్తే.